ಬದಿಲೇ ನಿಪ್ಪು ಕಣಮೇ ಕದುಲೇ ಕತ್ತಿ ಪದುಲೇ ಮಾಟೈ ತಾನು ಬರಿಲೋ ದಿಗಿತೆ ಪದಮು ಕಾದು ಶರಮೇ ಎದು ಪೈದು ಕುಬಿಡುಗೆ ಸಾಟೇ ದಿರಾನಿ ಕನುಡೇ ಎದುರೈ ಬರಿಲೋ ಅತಡೆ ದಿಗಿತೆ ರಣಮು ತನಕು ಬಸಮೇ అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయము మెరుపతి సుబ్బులే నిప్పులై నిసిని చీల్చే తెగువరి అధిపతి అధిపతి వెలుగులు పులిసే నవ్వుల సురవతి వినయమే విజయమై ఎదిగిన చిరితే అతడిది పనులలో వెలుగు వేగం అతడే వేగం గోడి పరుగు అధడే ప్రజలకు గెలుపు మంత్రం అతడే గెలుపే పిలిచే వీరుడదడే దీక్షాధారి అతడే అధిపతి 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 ఇలాపై నడిచే విజయము మెరుపది చూపులే నింపులై నిసిని చేంచే దిగుబది నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నవాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరితో ఒక్కరిగా మీ అందరిలో అమ్మగా తమ్ముడిగా అమ్మగా నిలబడి ఉంటాడు Así lo dice.